నమస్కారం నా పేరు మాండల నరసిములు అనుభవ వైద్యం మనకు మన పెద్దలు పూర్వీకుల నుండి చక్కగా ఒక వైద్యాన్ని కనిపెట్టినారు అంటే ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఉండాలి మగపిల్లలు ఉండాలి ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురు మగ మగపిల్లుడు అనేది కూడా ఉండాలనే ఆశ ఉంటుంది ఎందుకంటే వంశాలు కూడా ఉండాలి ఎందుకంటే ఆడపిల్లలు ప్రేమంతా మగపిల్లలు చూడరు అయినా పిల్లలు కావాలి ఎందుకంటే ఆ వంశంలో తరతరాలు పెరుగుతుండాలి కదా దానికోసం చాలా మందికి ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు అయిపోయి ఆ ఒరకట్నాలు వేయలేక ఆ చదువులు తగలేక ఆ సంపద ఉండే ఇబ్బంది పెట్టలేక ఆ ఇద్దరు ఆడపిల్ల కడుక ఆపరేషన్ చేయించుకుంటున్నారు కోరికలు ఉంటాయి ఆపరేషన్ చేయించుకుంటారు కాబట్టి చక్కగా మన ఆదివాసీ గిర్జన వైద్యంలో మా పెద్దలు ఎన్నో తరాల నుండి ఒక వైద్యాన్ని కనిపెట్టినారు వైద్యం ఏం కనిపెట్టినారంటే ఆడిపిల్ల డేట్ అయిపోయిన తర్వాత పదకొండు రోజుల వరకు భారీగా భర్తలు కలచకుండా పదకొండు తర్వాత ఒక చెట్టు ఉంటది భార్య భర్తలు తీసుకొని పదకొండు తర్వాత భారీగా భర్తలు కదిలిక చేసుకోవాలి పదకొండు రోజుల వరకు ఉండకుండా చేసుకోవాలని మా పెద్దలు మా తరతరాలు చెప్పిన వైద్యాన్ని ఈ రోజు చెప్తున్నాను ఆ వైద్యం పదకొండు తర్వాత మందు తీసుకొని మన పదకొండు దాటి పదకొండు నుండి మనం కంటిన్యూగా మళ్ళీ డేట్ వచ్చే వరకు భార్య బట్టలు సంతోషంగా ఉండొచ్చు ఆ మధ్యన ఈ మందు తినకుండా ఉంటే ఆ మధ్యన ఎప్పుడు గర్వం వచ్చినా ఖచ్చితంగా మగపిల్లుడని మా తాతలు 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 చెప్పుకుంటూ వచ్చినారు ఆ చెట్టు నాకు చూపించినారు ఆ పౌడర్ నాకు దొరుకుతుంది ఆ పౌడర్ మీకు ఆడపిల్లుడు ఇద్దరు ముగ్గురు అయ్యి అయ్యా మాకు మగపిల్లు లేరు అంటేనే ఆ పౌడర్ ఇస్తాను ఆ తర్వాత ఈ పౌడర్ వాడినక గర్భం నిలబడిన తర్వాత గర్భము నలభై ఐదు రోజులు అయిపోయేదాకా మూడు రోజుల మంది ఉంటుంది ఈ పౌడర్ భారీ భర్తలు వాడే పౌడర్ పదకొండు రోజు అయిపోయినట్టు నిలవరకు వాడే పోవడానికి దానికి అంత ఎంతో ఫీజు తీసుకుంటాను ఈ మూడు రోజులు ఇచ్చే మంది ఉంటుంది కదా ఆ మూడు రోజుల మంది ఊకేనే ఇస్తాను డబ్బులు తీసుకోను మీకు పిల్లడు అబ్బాయి పుట్టిన తర్వాత మీ బుద్ధి పుట్టి అయ్యా నువ్వు మాకు ఉపాయ ఏదో నాకు ఇచ్చే తీసుకుంటా లేకుండా లేదు ఈ కల్మ రోజు పదకొండు రోజులు అయిపోయినాక తొమ్మిది పంతొమ్మిది రోజుల మందుకు మటుకు భార్య పడతడానికి ఎంత ఖర్చు వస్తో అంతవరకు తీసుకుంటాను మీకు పిల్లలు వివరణ ఉంటే ఇది అబద్ధం చెప్తాను నువ్వు నిజమే చెప్తున్నాను ఎందుకంటే చాలా మంది బాధపడుతుంటారు అయ్యా నువ్వు దేవునివా ఓరవ దేవుడిస్తాడు గర్భం దారుస్తాడు ఎవరైతే మగ పిల్లతో అతను దేవుడే చూసుకోవాలంటారు నేను దానికోసం చెప్తలేను నేను దేవుణ్ణి నేను సజ్జుని చెప్తలేను మా పెద్దలు కనిపెట్టిన మాట మా ఇంట్లో మా అమ్మ వాడింది మేము మగపిల్లలు నలుగురు పుట్టాము ఆ తర్వాత నా కొడుకులకు వాడిచ్చాను మగపిల్లలే పుట్టారు ఆ తర్వాత నా చెల్లెలకి ఇచ్చాను మగపిల్లలే ఉంటాను మా ఇంటికి వచ్చి మీరు చూసుకొని తెలుసుకొని విసారిచ్చుకొని ఇలా అవద్దని చెప్తారు దాన్ని బట్టి కూడా వాడుకోవచ్చు అని ఈ పదకొండు రోజులు అయిపోయినాక కదవ ఇరవై తొమ్మిది రోజుల మంది వరకు భార్య భర్తలకు అద్దె పెద్ద తీసుకుంటాను ఆ మూడు రోజుల మంది వరకు ఊకే ఇస్తాను మీకు అబ్బాయి పుట్ట సాయం చేయండి లేకుంటే లేదు మీకు నమ్మకం ఉంటే తీసుకోండి లేకుంటే లేదు అయ్యా మీకు ఎవరున్న వాళ్ళు ఉన్నారా వాళ్ళ నంబర్లు ఏమైనా ఇస్తారంటే కొన్ని నంబర్లు ఇస్తాం మీరేమనుకోవచ్చు వాళ్ళ మధ్యలో ఉండొచ్చు వాళ్ళ తెలిసి ఉండొచ్చు వ్యాపారం కోసం నంబర్ ఇచ్చిన అనుకోవచ్చు మాకు అట్టొద్దు ఒక నమ్మకం ఉండాలి నమ్మకంతో చేసుకుంటా అంటే నా అక్కడ ఆ వైద్యం దొరుకుతుందని అందరికి నా మనస్ఫూర్తి అందరికీ ఛానల్ తో ముందు చెప్తున్నాను ఎందుకంటే ఆడిపిల్లలు ఉండలేకే ఇస్తాం అందరి ఆడిపిల్లలు ముగ్గురు నలుగురు ఉండి మగపిల్లలు లేకుంటే వాళ్ళు చూపించి ఆ అన్ని నాకు నమ్మకంతో ఎత్తి ఆ వైద్యం ఇస్తారు అయ్యా మాకు ముందే మగపిల్లలు కావాలి మాకు ఆడపిల్లలు వద్దు మాకు ఆడపిల్లలు అవసరం లేదంటే ఆడపిల్లలు ఉండాలి మగవాళ్ళు ఉండాలి అందుకోసం ఈ చక్కని మాట ఎందుకు చెప్తున్నానంటే నా మనస్ఫూర్తిగా అందరు చాలా మంది బాధపడుతున్నారు కాబట్టి అమ్మలు అక్కలు అన్నలు అందరు బాధపడుతున్నారు కాబట్టి ఈ వైద్యం బతికిచ్చాలి అందరికి ఉపయోగపడాలి నా మనస్ఫూర్తి చెప్తూ ఈ చక్కని వైద్యాన్ని మీకు అందరికి ఉపయోగించుకోండి ఎందుకంటే ఒకవేళ మందు వాడుతుంటారు మీరు డేట్ అయిపోయినాక మందు వాడుతుంటారు పదకొండు అయిపోయినాక పంతొమ్మిది మంది మందు వాడతారు అయ్యా నెల వాడినా నిలబడలేదయ్యా అయ్యా మళ్ళీ ఎట్లా అనొచ్చు మనం మూడు నెలలు నాలుగు నెలలు వాడుకుంటుండాలి మూడు నెలలు నాలుగు నెలలు భగవంతుని ఇచ్చిన అనుకో ఆ తర్వాత నలభై ఐదు రోజులు అయిపోయినాక చక్క మూడు రోజులు అమ్మాయికి ఆ మూడు రోజులు మందు మింగినప్పుడు చికెన్లు మటన్లు నా అన్ని రకరకాల ఫుడ్ తినకుండా ఆ మూడు రోజులు బెల్లబన్నం గాని పెరుగన్నం గాని టమాటా చారు గాని తిని చక్క మూడు రోజులు పత్తే ఉండి ఆ తర్వాత మీరు మీకు సంతానం మొగ సంతానం అయిన తర్వాత ఫోన్ చేసి ఏమైనా సాయం చేస్తే తీసుకుంటారో లేకుండా లేదు ఈ కదమ రోజుల మటుకు మీ బాడీలో ఆరోగ్యం కోసం ఆడి గంటలు మగ గంటలు ఉంటాయి ఇవన్నీ మా పెద్దలు చెప్పిన మాట ఈ పదకొండు రోజులు కలచకుండా పదకొండు తర్వాత వాడితే ఖచ్చితంగా ఓ పిల్లలు అయితే చెప్పారు కాబట్టి అది అందరికి ఈ విధంగా మనస్ఫూర్తిగా అందరికి ఉపయోగపడాలి చాలా మంది ఆడపిల్లతో బాధపడతారని అందరికి ఈ వైద్యం ఉపయోగపడాలని ఇది ఈ వైద్యాన్ని ఈ విధంగా ఎందుకు చెప్పారంటే అవి ఏమి చెప్తారని మీరు అడగచ్చు అడవిలో సాదేవ అని ఒకటి ఉంటది సాదేవి పొరులుగడ్డ అని ఒకటి ఉంటుంది పొర్లుగడ్డ ఒకటి తర్వాత ఈ సాదేవి చెట్టు పొరులుగడ్డను తెచ్చుకొని శుభ్రంగా దాన్ని సనసన్ను ముక్కలు చేసి శుభ్రంగా దాన్ని నీడలు ఆరబెట్టుకొని ఆవు పొలలో ఉడకబెట్టి ఆ తర్వాత బెల్లం నీళ్ళు ఉడకబెట్టి ఆ తర్వాత తేనెలో బాగా మద్దన చేసి ఈ తేనెలో మద్దన చేసి ఈ గోళీలు అనేది ఈ సూర్ణం తయారు చేసుకోవచ్చు గోళీలు తయారు చేసుకోవచ్చు ఎందుకు అంటే ఈ ముప్పై పదకొండు రోజులు అయిపోయినాక బాడీలో ఆడపిల్ల గూస్టం ఉండని వాతం ఉండని కప్పం ఉండని మొగ్గురు గూస్త ఉండని వాతం ఉండని కప్పం ఉండని ఆడపిల్ల మృతువులు కట్టడానికి ఆడపిల్ల టైరాయిడ్ ఉండని రకరకాల నీడు రాకపోని అన్ని రోగాలు పోతంగడానికి సాధివ చెట్టు పొర్లుగడ్డని తెచ్చుకొని ఈ అన్ని రకాలుగా చూర్ణ తయారు చేసి ఆవు నీళ్ళు పాలలు ఉడకబెట్టి ఆరబెట్టి ఏడు సార్లు చేయాలి పాలు ఉడకబెట్టాలి ఆరబెట్టాలి ఉడకబెట్టాలి ఆరబెట్టాలి ఏడు సార్లు అయిపోయిన తర్వాత మంచి తేనెలు తెచ్చి ఆ తేనెను మద్దన చేసి ఆ పౌడర్ చేసుకోవచ్చు గొలీలు కట్టుకోవచ్చు ఈ సూర్ణాన్ని మనం ముందు ఎదుర్కోవాలంటే భార్య భర్తలకి చక్కగా లోపల ఉన్న రోగాలు పోవడానికి ఇన్ని లోపల ఉన్న బాధలు తగ్గడానికి ఇద్దరు భార్య భర్తలు ఆరోగ్యం ఉండడానికి ఈ వైద్యం చేసుకుంటూ ఈ వైద్యం అనేది వాడుకొని ఆ తర్వాత గర్భం వచ్చిన తర్వాత నలభై ఐదు రోజులు అయిపోయిన తర్వాత మూడు రోజులు మందు వాడుకొని ఆ తర్వాత అయ్యా మేము పోయి ల్యాబ్ చెక్ చేసుకుంటాం ఆరు నెలలు అయింది ఐదు నెలలు అయింది అంటే ల్యావెల్ చెక్ చేసుకుని అనొచ్చు లేవలు కొంతమంది చెప్తారు కొంతమంది చెప్పారు అవన్నీ వద్దు మీకు నమ్మకం ఉండి ఒక నా మీద నమ్మకం ఉండి వైద్యం తింటానంటే ముందుకు రాండి నమ్మకం లేకుంటే వద్దు ఎందుకంటే నేను పందాలు వేసుకోలేను మీరు ఇచ్చిన మందుల డబ్బులు నేను ఎలికీయలేను ఒక ఆదివాసి గిడ్జన మీద నమ్మకం ఉంటేనే ఈ వైద్యం తయారు చేస్తాను నమ్మకం ఉంటే చేస్తాను లేకుంటే లేదు ఎందుకంటే అందరిలోకి నేను ఛాలెంజ్ అని మాట చెప్పకుండా మా పెద్దలు మూడు తరాలంటే మేము చూసినాం కాబట్టి ఈ వైద్యం మీకందరికి ఎవరికన్నా వీడియో చూస్తే మీకు ఇష్టం ఉండి నమ్మకం ఉంటే నా కాడికి వస్తే మీ వైద్యం ఉపయోగించుకొని మీకు ఉపయోగపడతానని మరుగుతారు చెప్పి అందరికీ బాగుండాలి ఇంట్లో వంశాలు కావాలని నేను మనస్ఫూర్తిగా వీడియో తీస్తున్నాను కాబట్టి ఇది మోసం కాదు అబద్ధం కాదు ఈ వైద్యం మా కాడ దొరుకుతుంది మా ఇంటికి వచ్చి మీరు మూడు తరాలు మాకు చెక్ చేసుకొని ఆ తర్వాత మీరు వైద్యం తీసుకోవచ్చు వైద్యం వాడుకుంటే మీకు ఉపయోగపడుతుందని మరొకసారి అందరికీ నమస్కారం పెట్టుకుంటూ సెలవు తీసుకుంటున్నాను